Hello friends, number one Telugu business ఛానల్కి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాము కలియుగంలో అత్యంత ప్రజాదరణ పొందిన దేవుడు ఎవరో మీరు కామెంట్లో రాయండి. అయితే ఈ వీడియోలో మనం జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన మూడు అద్భుతమైన జీవిత పాఠాల గురించి నేర్చుకుంటున్నాము. సో వెరీ ఇంపార్టెంట్ అని మనం చెప్పొచ్చు. అయితే మన జీవితంలో బాధ్యతలు తీసుకోవడం ఎలా నేర్చుకోవాలి, అలాగే ఎప్పుడూ గొప్పగా ఆలోచించి పెద్ద పనులు చేయడం ఎలా, అండ్ ప్రతి పరిస్థితిలో సంతోషంగా ధైర్యంగా ఉండడం ఎలా. మనం నేర్చుకునే ఈ పాఠాలు కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాదు, కెరియర్ అలాగే బిజినెస్ అండ్ మరియు వ్యక్తిగత జీవితం మార్చగల ప్రాక్టికల్ సూత్రాలని మనం చెప్పొచ్చు. మరి కామెంట్లో రాశారా భగవంతుడు ఎవరు అనేది? సో ఆ భగవంతుడు ఎవరు? ఆ భగవంతుడే మన హనుమంతుడు, హనుమాన్జీ, జై బజరంగ్ బలి. ఆ భగవంతుడి గురించే మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. మరి హనుమంతుడు అంటే ఆంజనేయుడు. హనుమంతుని గురించి అంతులేని శక్తి, అపారమైన భక్తి, అసాధారణ వినయం, అజేయ ధైర్యం అని మనం తెలుసు. చాలా మందికి దేవతలపై విమర్శలు ఉన్నప్పటికీ కూడా హనుమాన్జీపై మాత్రం ఏ ఒక్కరికి కూడా విమర్శ లేదని తెలుసుకోవాలి. అయితే ఈ లోకంలో కేవలం ఒక్క హనుమంతుల వారిపై ప్రత్యర్థి అనేవాడు లేడు అని మనం గుర్తించాలి. బ్రహ్మగారి పుత్రుడు నారదుల వారు పూజింపబడతారు, కానీ విమర్శల పాలు కూడా అవుతారు. శ్రీరాముల వారు కూడా ప్రజలచే విమర్శించబడతారు. ఎందుకంటే సీతమ్మ వారికి అగ్ని పరీక్ష పెట్టడం జరుగుతుంది. భగవంతుని కృష్ణునిపై కూడా విమర్శలు వస్తాయి. అయితే బాల్యంలో వెన్న దొంగలించారని, అదేవిధంగా మహాభారతంలో యుద్ధంలో ధర్మం వైపు నడవలేదని, ధర్మాన్ని వక్రీభవించాడని చెప్పి చాలా మంది విమర్శిస్తారు కూడా. జై బజరంగ్ బలి గురించి మనం మాట్లాడుకుంటే ఆయన గురించి ఒక్క చెడు మాట కూడా ఎవరు ఇప్పటి వరకు చెప్పలేదు. అతని భక్తి కావచ్చు, అదేవిధంగా వినయం కావచ్చు, శక్తి కావచ్చు, అందరినీ కూడా నమస్కరింపజేస్తాయి. ఇదే కారణం హనుమాన్జీ యొక్క కలియుగంలో అత్యంత ఆరాధ్యుడు అని కూడా మనం పూజిస్తూ ఉంటాం. అంతెందుకు, ప్రతి గ్రామంలో కూడా హనుమంతుల వారి గుడి అనేది ఉంటుంది. అయితే మనం ఈ త్రీ మేజర్ పాయింట్స్ గురించి డిస్కషన్ చేయడం కంటే బిఫోర్, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మీ దాకా ప్రతి వీడియో మీ వరకు రావాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ బటన్ని నొక్కి పెట్టుకోండి. So done done. So మొదటి పాయింట్ మనము తీసుకున్నట్లయితే బాధ్యత తీసుకోవడం నేర్చుకోవడం, అంటే టేక్ ఏ రెస్పాన్సిబిలిటీ అని మనం చెప్తాము. అయితే రామాయణంలో మనం మాట్లాడుకున్నట్లయితే రావణ యుద్ధంలో లక్ష్మణునికి బాణం తగిలి స్పృహ తప్పుతాడు. అయితే అక్కడ చాలా మంది అందరూ కూడా దుఃఖంలో మునిగిపోతారు, అందరూ కూడా చూస్తూ ఉండిపోతారు, కానీ ఎవరు ముందుకు రారు. అప్పుడు హనుమంతుల వారు ముందుకొచ్చి, ప్రభు మీరు ఆందోళన చెందకండి, కాలి దేవతకైనా శక్తి లేదు, లక్ష్మణుని ప్రాణాలు తీసే హక్కు లేదని చెప్పి ఆ బాధ్యతని నేను తీసుకుంటున్నానని చెప్పి గట్టిగా గర్వంగా చెప్పడం జరుగుతుంది. హిమాలయాలకు వెళ్ళి సంజీవని తీసుకురావాలి అంటే అక్కడ తెలియకపోయినా ఆ సంజీవిని మొక్క ఏదో గుర్తించకపోయినా కూడా మొత్తం పర్వతాన్నే తీసుకొచ్చేస్తాడు. ఇదంతా కూడా మనందరికీ తెలుసు. మరి ఆ విషయం ఎవరు కూడా చెప్పలేదు, ఆదేశించలేదు కూడా, ముందుకొచ్చి ఆ బాధ్యతను తీసుకోవడం జరిగింది. అదే నాయకత్వం అని మనం చెప్తాం. బాధ్యత ఎప్పుడు కూడా ఇచ్చేది కాదు, స్వయంగా తీసుకోవాల్సి ఉంటుంది. అదే బాధ్యత అంటే. ఇక్కడ మనం చూసుకుంటే హనుమంతుల వారు వారి యొక్క ఆత్మవిశ్వాసం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే సూర్యోదయం కంటే ఆ మొక్కని తెచ్చి ఇవ్వాలి. ఒకవేళ సూర్యుడు బయటికి వచ్చేస్తే అది పని చేయదని మనందరికీ తెలుసు. అయితే ఆ సమయంలో భగవంతుడు చిరునవ్వు చింది అంటారు. సూర్యుడు ఉదయించడానికి ధైర్యం చేస్తే నేను సూర్యుణ్ణి నా చేతితో ఆపుతానని కూడా చెబుతారు. స్వామి, మీరు ఆజ్ఞ ఇస్తే సూర్యోదయం కంటే ముందే నేను సంజీవనిని తెచ్చి ఇస్తానని చెప్తారు. నిజమైన హనుమంతుల వారి యొక్క మనసు కావచ్చు, అసాధ్యమనే పదం కూడా ఉండదు హనుమంతుల వారికి. నేటి కాలంలో మనం చూసుకున్నట్లయితే మన పని ఏదైతే ఉందో మన పనిని బాధ్యతగా తీసుకోవడము, అదేవిధంగా మన కుటుంబంని బాధ్యతగా తీసుకోవడము, మన బిజినెస్ లో కూడా బాధ్యతగా మనం వ్యవహరిస్తే ఇవన్నీ కూడా మనమే చేయాలి, ఎవరు చేయరు అనే భావంతో మీరు ఉండగలిగితే, నేను చేస్తాననే నమ్మకంతో మీరు ఉండగలిగితే అదే మనకు సక్సెస్ అని మనం నేర్చుకోవాలి. అయితే హనుమంతుల వారి గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ ధైర్యం మన దగ్గర ఉండాలి. హనుమంతుల వారిని చూసి ధైర్యం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారో అది గుర్తించుకోవాలి. ఇక్కడ మనం మాట్లాడుకున్నట్లయితే బాధ్యత తీసుకున్నవాడు ఎప్పుడు కూడా నాయకుడు అవుతాడని గుర్తించుకోవాలి. తప్పించుకుని తిరిగేవాడు ఎప్పుడు కూడా అనుచరుడుగానే మిగిలిపోతాడనేది గుర్తించుకోవాలి. So lesson number two chapter టూలోకి వెళ్ళే ముందు మీరు మొదటి పాయింట్లో రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు మాత్రమే రెండో లెసన్ వర్కౌట్ అవుతుందని మనం గుర్తించుకోవాలి. సో లెసన్ టూ మనం మాట్లాడుకున్నట్లయితే ఎప్పుడు కూడా గొప్ప పనులు చేయడానికి ప్రయత్నించాలి. అంటే always try to do great things అని మనం చెప్తుంటాం. అయితే ఇక్కడ హనుమంతుల వారి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఎప్పుడు కూడా చిన్న పనులు చేయలేదని మనం గుర్తించాలి. అతనికి ఏది అసాధ్యమో అదే చేయగలిగాడు, అదే ధైర్యం ఆయనలో ఉందని మనం గుర్తించుకోవాలి. అంటే లంకకు వెళ్ళి సీతమ్మ గారి యొక్క జాడని కనుగొనడం, లంకకు దహనం చేయడం కావచ్చు, పాతాళంలోకి వెళ్ళి రావణుని బంధనాన్ని ఇప్పడము, ఇవి చిన్న చిన్న పనులా అనేది మనం ఆలోచించాలి. ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే విజయాలు ఏవైతే ఉంటాయో ఎప్పుడు కూడా చిన్న ప్రయత్నాలతో రావని మనం ఎప్పుడు గుర్తించాలి. చరిత్ర రాయాలంటే పెద్ద పనులు చేయాల్సి ఉంటుంది. వారికి మాత్రమే ఈ రోజుల్లో సొసైటీ గుర్తించుకుంటుంది, దేశం గర్వపడేలా చేస్తుంది. మనం ఎగ్జాంపుల్ కూడా మనం మాట్లాడుకున్నట్లయితే రెండు వేల ఆరులో మనం చూసుకున్నట్లయితే ఆస్ట్రేలియా నాలుగు వందల ముప్పై నాలుగు రన్స్ చేసింది. సౌత్ ఆఫ్రికా ఆటగాళ్ళు ఎప్పుడు కూడా భయపడలేదు, ఆ సమయంలో అసలు భయపడలేదు. మనం సాధిస్తామనే నమ్మకం వాళ్ళల్లో ఉంది. చరిత్రలో అతిపెద్ద రన్ చేసి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారని మనం గుర్తించుకోవాలి. అయితే ఏదైనా మ్యాచ్ లో ఒక ఎనభై రన్సులు కొట్టి ఆ దాని మీద విన్ అయితే ఎవరు గుర్తించుకుంటారు? అదే విధంగా హనుమంతుల వారు కూడా సప్త సముద్రాలు దాటారు కాబట్టే గుర్తించుకున్నారు. అదే చిన్న నదియో లేదంటే ఒక చిన్న కాలువ దాటగలిగితే ఎవరు గుర్తుంచుకునేవారు, ఎవరు పవర్ఫుల్ అని చెప్పేవారు. అదే విధంగా మనం కూడా చాలాసార్లు క్రికెట్ చూస్తుంటాం. సిక్స్ బాల్లో ఫైవ్ సిక్సెస్ కొట్టినా కూడా, ఫోర్ సిక్సెస్ కొట్టినా కూడా ఎవరు కూడా గుర్తించుకోరు. సిక్స్ బాల్ సిక్స్ సిక్స్ కొట్టిన వ్యక్తి ఎవరని చెప్తే యువరాజ్ సింగ్ అని వెంటనే చెప్తుంటాం. ఎందుకంటే ఆరు బాళ్లకు ఆరు రన్నులు కొట్టగలిగారు కాబట్టి, ఈ రోజు ఆయన చరిత్ర రాయగలిగారు కాబట్టి యువరాజ్ సింగ్ గారికి మనము గుర్తించుకుంటాం. హనుమంతుల వారు చూసి మనం నేర్చుకోవాల్సింది, ప్రయత్నం కనుక మనం కంటిన్యూస్ గా ప్రయత్నిస్తూ ఉంటే ఫలితాలు నీ వైపు వస్తాయనేది మనం గుర్తించుకోవాలి. అండ్ మరొక ఎగ్జాంపుల్ కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఒక డాక్టర్ ఒక జలుబు కావచ్చు, ఒక దగ్గు కావచ్చు న్యాయం చేస్తే ఎవరు గుర్తించుకోరు. కానీ అదే డాక్టరు అసాధ్యమైన ఆపరేషన్ చేసి ప్రాణాలు రక్షిస్తే మాత్రం ప్రపంచం కూడా ఆ పేరును శాశ్వతంగా గుర్తించుకుంటుంది. మరి జీవితంలో పెద్ద ప్రయత్నం చేయడం వల్ల దాని ఫలితం కూడా నిన్ను శాశ్వతంగా నిలబెడుతుందనేది మనం గుర్తించుకోవాలి. ఎప్పుడు కూడా పెద్ద పెద్ద పనులు చేయడానికి ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే అసాధ్యం అనేది ఏది లేదని మనము గుర్తించుకోవాలి. దానికి మనము హనుమంతుల వారి గురించి తెలుసుకున్నాం కాబట్టి అక్కడి నుంచి మనము కొన్ని నేర్చుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. సెకండ్ పాయింట్లో మీరు తీసుకునే నిర్ణయాలు పెద్దదై ఉంటాయని నేను భావిస్తున్నాను. ఒకవేళ మీరు నిర్ణయాలు పెద్దదిగా ఈ రోజు నుంచే తీసుకొని జీవితంలో సక్సెస్ అయ్యే మార్గాల్లో మీరు వెళ్ళగలిగితే కామెంట్లో మీరు ఎస్ పాయింట్ నెంబర్ టూని మెన్షన్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను. అయితే థర్డ్ పాయింట్లో మనం వెళ్తున్నాము. లెసన్ త్రీ వెరీ ఇంపార్టెంట్ అని మనం చెప్పొచ్చు. మన జీవితంలో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ టూ చాప్టర్స్లో టూ లెసన్లో మనం నేర్చుకుంది ఈ త్రీ అనేది దానికంటే అమూల్యమైనదని మనం చెప్పొచ్చు. ఎప్పుడు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. Lesson three very important. Be happy always అని మనం చెప్తుంటాం. ఎందుకంటే రామాయణం మొత్తం చూసుకున్నట్లయితే మీరు అందరూ కూడా ఏదో ఒక విషయంలో దుఃఖంలో ఉన్నారనేది మనం గుర్తుంచుకోవాలి. శ్రీరాముల వారి గురించి మనం తెలుసుకున్నట్లయితే సీతమ్మ గారి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉంటారు. సీతమ్మ గారి గురించి మనం చూసుకున్నట్లయితే రాముల వారి గురించి ఆలోచిస్తూ ఆ లంకలో అక్కడే ఏడుస్తూ ఉంటుంది. అదేవిధంగా లక్ష్మణుని వారి గురించి కూడా మనం తెలుసుకున్నట్లయితే కోపంలో శూర్పణఖ మీద కోపంతో ఆయన రగిలిపోతుంటారు. అదేవిధంగా భరతుడి గారి గురించి కూడా మనం చూసుకున్నట్లయితే శ్రీరాముల వారిని విడిపోవడంలో బాధగా ఉంటారనేది మనం గుర్తుంచుకోవాలి. దశరథ మహారాజు గారి గురించి కూడా మనం చూసుకున్నట్లయితే దుఃఖంలో ప్రాణాలు విడిచారనేది మనం చూస్తాము. అయితే అక్కడ రావణుడి గురించి కూడా మనం చూసుకున్నట్లయితే అహంకారంతో కాలిపోతూ ఉంటాడు. కానీ ఒకరే మాత్రం ఈ మొత్తం రామాయణంలో ప్రశాంతంగా ఉన్న వ్యక్తి ఎవరు అని చెప్తే మన శ్రీ హనుమంతుల వారని మనం చెప్పొచ్చు. అయితే ఎందుకంటే అతని ఆనందం బయట పరిస్థితుల్లో కాకుండా అతని మనసులోని భక్తిలో ఉందని మనం గుర్తించుకోవాలి. తులసిదాసు రాసిన దాంట్లో మనం చూసుకున్నట్లయితే జామావంతుడు మాటలు విన్న వెంటనే హనుమంతుల వారు హర్షంతో ఉప్పొంగిపోతారు. ఎందుకంటే అతనికి నమ్మకం ఉంది, నా మనసు సంతోషంగా ఉన్నప్పుడు ఏ పని అయినా సాధ్యమని హనుమంతుల వారు అనుకుంటారు. అయితే ఇక్కడ జాంబావంతుడు వచ్చారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మోటివేషన్స్ అనేది ఎంత ఇంపార్టెంటో నేను చేసే ప్రతి వీడియో కూడా మోటివేషన్స్ అండ్ బిజినెస్ రిలేటెడే ఉంటుంది. ఇక్కడ మోటివేషన్స్ ఏంటంటే ఈ రోజు రామాయణంలో హనుమంతుల వారి యొక్క శక్తి ఏదైతే ఉందో అది తీయగలిగింది ఎవరు అంటే జాంబావంతుడు అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే జాంబావంతుడు హనుమంతుల వారికి మీ శక్తి ఇదని చెప్పినప్పుడు ఆయనలోని శక్తిని బయట ప్రేరేపిస్తారని మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ మనము నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే ఎంత కష్టాలు వచ్చినా సరే మనం ఆనందంగా ఉండాలి. ఎందుకంటే మనం హృదయం ఏదైతే ఉందో సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఆలోచనలే మన యొక్క విజయాన్ని సృష్టిస్తాయని గుర్తించుకోవాలి. ఇక్కడ మనము హనుమంతుల వారిని గురించి మనము చూసి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే సంతోషంగా ఉండడము, అదేవిధంగా భయపడడు ఎక్కడ కూడా. ఎందుకంటే భగవంతుడే అతనిలో నీలమై ఉన్నాడనేది మనం నేర్చుకోవాలి. సో ఎప్పుడు కూడా మనము సంతోషంగా ఉన్నప్పుడు భయం అనేది ఉండదు. ఆ భయం అనేది లేనప్పుడు మనం విజయం సాధిస్తామనే నమ్మకం మనలో పెరుగుతుందనేది మనం గుర్తించుకోవాలి. అంతిమ పాఠం ఏంటంటే గురువుకి గుణానికి మధ్య వ్యత్యాసం మనం తెలుసుకోవచ్చు. రావణుడు శివుని యొక్క భక్తుడు, మరి హనుమంతుల వారు కూడా శివుని యొక్క అవతారమే అని మనం చెప్పొచ్చు. కానీ ఫలితం ఇక్కడ చూసుకున్నట్లయితే భిన్నమని గుర్తించాలి. రావణుడు అనుకుంటాడు ఏంటంటే శివుడు నా వల్ల ఉన్నారు అని చెప్పి, హనుమంతుల వారు కూడా అనుకుంటారు ఏంటంటే నా ఉనికి రాముని వల్లే ఉంది అని చెప్పి అనుకుంటారు. ఇక్కడ మనం ఫలితం గురించి ఆలోచించినట్లయితే రావణుడు ఇక్కడ మరణిస్తాడు, హనుమంతుల వారు అమరుడవుతాడు అనేది మనం గుర్తించుకోవాలి. వీళ్ళిద్దరి మధ్య తేడా ఇదే. ఇక్కడ వ్యత్యాసం ఎక్కడ ఉందంటే ఇక్కడ ఏదైతే అహంకారం ఉందో రావణునికి అతని చావుకి దారితీస్తుందని గుర్తించుకోవాలి. ఏదైతే భక్తి ఉందో అది అమరత్వాన్ని ఇస్తుందని గుర్తించుకోవాలి. చివరగా నేను చెప్పేది ఏంటంటే మన హనుమంతుల వారి జీవితం ఏ విధంగా ఉంది, ఏ విధంగా జీవించాలి అనేది మనం నేర్చుకున్నాం. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్, మనము బాధ్యతగా ఉండాలి, బాధ్యత తీసుకోవాలనేది very important. Number one point మనం డిస్కస్ చేసుకున్నాం. అండ్ సెకండ్ పాయింట్లో పెద్దదిగా ఆలోచించాలి, థింక్ బిగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ థర్డ్ వన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రతి పరిస్థితుల్లోనూ కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి. అప్పుడు మన జీవితమే ఒక రామాయణంలా మారిపోతుందని మనం చెప్పొచ్చు, ప్రపంచానికి స్ఫూర్తిగా నిలిచే ఒక పుస్తకంలా మారుతుందని గుర్తుంచుకోవాలి. అండ్ జీవితంలో ఈ మూడు పాఠాలు గుర్తుంచుకోండి. అండ్ కామెంట్లో రాయండి ఏ పాయింట్ మీకు ఇంపార్టెంటో రాయండి. బాధ్యత తీసుకోవడమా, గొప్ప పనులు చేయడమా, సంతోషంగా ఉండడమా? హనుమంతులిలా జీవించాలే కానీ రావణుడిలా గర్వపడకూడదనేది మనం నేర్చుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే learn to earn Lakhpati Telugu business ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియోని ప్రతి ఒక్క భక్తుడికి కూడా షేర్ చేయండి. కామెంట్లో రాయండి హనుమంతుల వారి జీవితంలో మీకు ఏ పాఠం బాగా నచ్చిందనేది మీరు కామెంట్లో తెలియజేయండి. ప్రతిరోజు కూడా మీకోసం ఒక మోటివేషన్స్ అండ్ బిజినెస్ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేశారనుకుంటాను. సో మీరు ఇచ్చే నాకొక గిఫ్ట్ ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేయడమే. నేను మీ ముందు ఎవ్రీడే వస్తూ ఉంటాను. సో jaishriram, జై బజరంగబలి. Thank you, జై హింద్.